ఒరే పిల్ల సైనిక్స్, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. బాలకృష్ణ గారు మళ్ళీ మీ మీద విషం చిమ్ముతూ ఉన్నాడు. నాకు వచ్చిన కలెక్షన్లన్నీ ఒరిజినల్, నా రికార్డులన్నీ ఒరిజినల్, నాకు ఇచ్చిన రివార్డులన్నీ కూడా ఒరిజినల్. మీ డబ్బులు కట్టు ఎవరిన ప్రోద్బలం చేసో తీసుకోలేదు. పద్మభూషణ్ రాగానే మెగా ఫ్యామిలీ మీద ఉన్నటువంటి అక్కసంత వెళ్ళగక్కాడు. మనం బానిస బతుకులకు అలవాటు పడిపోయే వాళ్ళం కాబట్టి మనం వాళ్ళు ఎన్నన్నా పడతాం. ఎందుకంటే వాళ్ళే సీఎంగా ఉండాలి, వాళ్ళకే మనం బానిస రకం చేయాలి. కాబట్టి ఈ పిల్ల సైనికుల ఆలోచన విధానాలు ఉన్నాయి కాబట్టి బాలకృష్ణ గారు మరలా అటువంటి మాట్లాడినారు. కిందటిసారి ఏమన్నారు? జనసేన పార్టీలో ఉన్నట్టు వాళ్ళందరూ కూడా అలగా జనాలు, సంకర్ణ జాతి నా కొడుకులు అంటే మీకు పౌరుషాలు లేవు, కోపాలు లేవు. బాలకృష్ణ గారు ఏమంటున్నారు ఈ వీడియోలు చూసి ఒకసారి తరించండి ఒకసారి.
నేను ఇప్పుడు పట్టించుకోను సినిమాలు కలెక్షన్స్ గురించి కానీ, రన్ గురించి కానీ, వేట్ల గురించి నేను ఎక్కువ పట్టించుకోను. కానీ వాళ్ళకి తెలుసు నా రికార్డ్స్ అన్ని ఒరిజినల్ అని, నా కలెక్షన్స్ అన్ని ఒరిజినల్ అని, నా అవార్డ్స్ అన్ని ఒరిజినల్ అని, నా రివార్డ్స్ అన్ని ఒరిజినల్ అని. అయినా ఇవాళ
తప్పులేదు బాలకృష్ణ గారు, మీరు వాళ్ళ అలగా జనాలన్నా, సంకరణ జాతి కొడుకులన్నా, వాళ్ళ రికార్డులన్నీ ఫేక్లన్నా, వాళ్ళు డబ్బులు ఇచ్చి ఆ రివార్డులు అవార్డులు కొనుక్కుంటారన్నా, డబ్బులు ఇచ్చి సినిమాలు ఆడిపించుకుంటారన్నా, ఇన్నన్నా వాళ్ళకి సిగ్గు సర్వం లజ్జ లేదు. మీరు అలాగా అనాలి, మీరు అలాగా ద్వేషించాలి, వాళ్ళు అలాగే కిందన పెట్టాలి, వాళ్ళ పైన మీరు ఉండాలి. వాళ్ళు మీ కింద ఇప్పుడు బానిసగా ఉండాలని ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి బాలకృష్ణ గారు ఏది మాట్లాడినా బాగానే మాట్లాడతారు కదా. వాటి వాటి
నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నా.